హాయ్ ఫ్రెండ్స్, ఎండాకాలం వేసవి సెలవుల్లో మీరు చల్లగా వాటర్ పార్క్ వెళ్ళాలనుకుంటే బీబీ నగర్లోని బ్లూ థండర్ వాటర్ పార్క్ వెళ్ళండి. ఇక్కడ లోపల అన్ని రకాల వాటర్ రైడ్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నది. పిల్లలు మాత్రం మస్తు ఖుషిగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే అక్కడ నీటి మట్టం కూడా పిల్లల తగ్గట్టు చాలా లోగా ఉన్నది. ఖతర్నాక్ పూల్ అనేది వాళ్ళు ఎంజాయ్ చేయడం జరుగుతున్నది. ఇక చూసుకుంటే రకరకాల different kind of water rides అనేది ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మెయిన్ వచ్చేసి బకెట్ గురించి, ఒక చిన్న బకెట్ నుంచి పెద్ద బకెట్ వరకు అసలు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఫన్ అనేది అక్కడ మీకు ఒకసారి చూసుకోవచ్చు. చాలా రకాల వాటర్ రైడ్స్ అనేది ఇందులో అమర్చడం జరిగింది. చిన్న పిల్లలు మాత్రం ఎస్పెషల్లీ ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా తీసుకుపోయి సల్లా వాటర్. ఇక మిగతా వాళ్ళకైతే అక్కడ రెయిన్ డ్యాన్స్ ఉన్నది, తర్వాత ఉయ్యాలలు ఉన్నాయి. ఇక ఫుడ్ సెక్షన్ మాత్రం లాస్ట్లో ఖతర్నాక్ ఉన్నది. చీప్ అండ్ బెస్ట్లో ప్రైస్ కూడా ఈ వీకెండ్లో 600, మిగతా డేస్లో మాత్రం 450 రూపీస్. వెళ్ళి ఎంజాయ్ చేయండి.
చింపురు జుట్టు దాని, శివలెరకని చుట్టు దాని, చేతులెక్కి పెట్టి దాని, ఉంగరాల మెట్టదాని.